చరిత్రలోని అంశాలే మన జ్ఞానానికి సుప్రభాతాలు. అవి తెలుసుకోలేక అజ్ఞానంగా మాట్లాడే ప్రతి మాట సమాజంలోకి వెళితే దానివల్ల జరిగేటువంటి లాభాల కంటే శాస్త్రానికి నష్టం జరిగే అవకాశం ఎక్కువ. సో ముందుగా భూమధ్య రేఖ మీదకి వచ్చేటువంటి ఋషులు కట్టినటువంటి ఏడు శివాలయాలు తెలుసుకుందాం. ఉదాహరణకి కేదార్నాథ్ ఆలయం ఉత్తరాఖండ్, కాళేశ్వరం కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం తెలంగాణలో, శ్రీకాళహస్తి కాళహస్తేశ్వర ఆలయం ఆంధ్రప్రదేశ్, ఏకాంబరేశ్వర ఆలయం కాంచీపురం, తిరువనైకవల్ జంబుకేశ్వర ఆలయం తమిళనాడు, తిరువన్నామలై అంటే అన్నామలై తమిళనాడు, చిదంబరం తిలై నటరాజ్ ఆలయం తమిళనాడు, రామేశ్వరం రామనాథస్వామి ఆలయం తమిళనాడు రామేశ్వరం. అన్ని పెద్ద దేవాలయాలు లేదా మఠాలు తమలో తాము ఒక రకమైనటువంటి గ్రిడ్ పనిలో ఉన్నాయి. చిత్రం ఏంటంటే ఈ ఈ భూమధ్య రేఖకు మధ్య ఉన్నటువంటి ఆలయాలు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది.